బైబిల్లో దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు అని రాయబడి ఉంది. ఏమంటే మాకు దివారాత్రములు అంటే రాత్రింబగళ్ళు. దివారాత్రములు అంటే ఏంటమ్మా? రాత్రింబగళ్ళు. మాకు సమయం దివారాత్రంలో ధ్యానించే టైం లేదు కదమ్మా, మేము పనులు చేసుకోవాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, వ్యాపారం చేసుకోవాలి, ఆయా పనులకు వెళ్ళాలి అని అనుమానం వస్తుందేమో అనుకుంటారేమో ప్రియులారా. మీకు ఖాళీ మీ పనులు మీరు చేసుకున్న తర్వాత ముందు కానీ ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు దేవుణ్ణి స్తుతించండి, వాక్యం చదవండి. ఆ విధంగా ఆ చదివిన వాక్యం ధ్యానించండి మనసులో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే ఇక్కడ కీర్తనకారుడు నూట పన్నెండో అధ్యాయము మూడో వచనంలో ఈ విధంగా చెప్తూ ఉంటారు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములో దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండెను. అతడు చేయనదంతయు సఫలమగును. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ భూలోకంలో దేవునికి ఇష్టమైన కార్యాలన్నీ కూడా చేసేదంతా కూడా సఫలం కావాలంటే ప్రియులారా ఏం చేయాలి? ఏం చేయాలి? దివారాత్రములు దేవుణ్ణి ధ్యానించేవాడు ధన్యుడు. ఈ లోకంలో ఎంత గొప్ప పదవులు ఉన్నా ఉండొచ్చు, వ్యాపారాలు ఉన్నా ఉండొచ్చు, వ్యవసాయం ఉన్నా ఉండొచ్చు, గొప్ప ధనం ఉన్నా ఉండొచ్చు. కానీ అన్నిటికంటే కూడా ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ ఏంటది? దేవుని వాక్యము దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు.